భారత్ మాతా కీ జై. భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, రెడ్డబోయిన గోపి గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై. భారతీయ జనతా దేశానికి ఘనత, భారతీయ జనతా దేశానికి ఘనత, భారత్ మాతా కీ.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు అధికార కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు మరలిపోకుండా ఉండడానికి కోసం ఎట్టకేలకు వాళ్ళ అధికారంలోకి వచ్చినాక రెండు సంవత్సరాలకు గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించదలిచినారు. మరి గ్రామ పంచాయతీలో ఉన్న ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం, మరి వాళ్ళ ఆలోచన ఏ రకంగా ఉండాలంటే గ్రామాలను అభివృద్ధి చేసే వ్యక్తులను ఎవరైతే ఉన్నారో వాళ్ళను గ్రామ పంచాయతీ సర్పంచులుగా ఎన్నుకోవాలి.
Four zero one four zero one nine seven
మరి అభివృద్ధి కావాలి, అభివృద్ధి కారకాలుగా ఉండాలంటే నిధులు తెచ్చే నాయకులు ఉండాలి.
నీకు వాట్సాప్ పెడతా పెట్టేయి.
మరి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో, నన్ను అడ్డంగా కోసినా కానీ నా దగ్గర ఒక్క రూపాయి రాష్ట్రంలో నిధి లేదు, ఒక్క రూపాయి కూడా నా దగ్గర డబ్బులు లేవు, పాత ప్రభుత్వం ఏదైతే అప్పులు చేసిందో వాటిని కట్టేందుకే నాకు తిప్పలైతుందని స్వయానా రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పింది. కనుకున్న గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలు గుర్తుంచుకోవాలి, గుర్తిరగాల్సిన విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గిట్ట ఎన్నుకున్నట్టయితే మరి వాళ్ళ ముఖ్యమంత్రి డబ్బులు లేవన్నాడు, మరి ఏ రకంగా డబ్బులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తారన్నది ప్రజలు గుర్తుంచుకోవాల్సి ఉన్నది. అదే రకంగా గత పది సంవత్సరాలు పరిపాలన చేసిన బీఆర్ఎస్ పార్టీ ఇదే గ్రామ పంచాయతీలను ఏకగ్రీవంగా చేస్తే ఐదు లక్షలు ఇస్తా అన్నది, ఇచ్చిందా? ఇయ్యలే. అభివృద్ధి చేస్తామని చెప్పి గ్రామ సర్పంచులందరినీ పెట్టుబడిగా పైసలు పెట్టించింది. ఇప్పుడు ఆ గ్రామ సర్పంచులు బిల్లులు రాక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు ఉన్నారు. దీన్ని గ్రామీణ ప్రాంతం యొక్క ప్రజలు గుర్తించాలి. ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు ఎవరైతే ఉన్నారో ఆ శాసనసభ్యునికి ప్రత్యేకమైన నిధి అయితే ఉండదు అభివృద్ధి, వాళ్ళ ప్రభుత్వము అధికారంలో లేదు కనుక ఆయనతోటి ఏ పని కాదు. ఈ శాసనసభ్యుడు రెండు సంవత్సరాలకెళ్ళి ఇక్కడ రూపాయి పుల్ల ఇటున్నది అటు పెట్టలేదు, ఆయన దగ్గర ఒక రూపాయి నిధి కూడా ఉండదు. మొన్న నర్మాల ప్రాంత ప్రజలు చూసిండ్రు, రైతులు నీళ్లలో దిగ్బంధమై ఉంటే ఎవరితోటి ఏ పని అయింది, ఫోటోలు దిగేందుకు ఎవరు వచ్చిర్రు, వాళ్ళని కాపాడేందుకు ఎవరు వచ్చిండ్రు అనేది ప్రజలు గమనించాలి. గంభీరావుపేట మండలకు సంబంధించిన ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉన్నది. గౌరవ పార్లమెంటు సభ్యుడు బండి సంజయ్ కుమార్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న గంభీరావుపేట మండలం. మరి మండలంలో లింగన్నపేట నుండి కొరట్లపేట దాకా పదిహేడు కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వ నిధులతోటి డబుల్ రోడ్ శాంక్షన్ చేయించారు. గంభీరావుపేట నుండి మల్లారెడ్డిపేట పోవడానికి ఏడు కోట్ల రూపాయలతోటి వంతెన నిర్మాణం చేయడానికి నిధులు సమకూర్చింది. అదే రకంగా వారి ఎంపీ ల్యాడ్స్ నుండి వివిధ కుల సంఘాలకు కమ్యూనిటీ హాల్స్ కోసం సుమారుగా ఒక యాభై లక్షల రూపాయల నిధులు కేటాయించారు. మండల కేంద్రంలో ఒక రెండు బోర్ పాయింట్లను కేటాయించారు. వారికి ఉన్న నిధులు సరిపోకపోతే సిఎస్ఆర్ నిధుల నుండి కూడా గ్రాంట్లు ఇప్పించేందుకు రెడీ ఉన్నారు. అదే రకంగా పదవ తరగతి విద్యార్థులకు గవర్నమెంట్ పాఠశాలలో చదివే విద్యార్థులందరికీ ఇక్కడ సైకిళ్ల పంపిణీ కార్యక్రమం చేసింది. ఒక సామాన్యమైన వ్యక్తి పార్లమెంటు సభ్యునిగా ఎదిగి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఎదిగి తన పార్లమెంటు నియోజకవర్గానికి అభివృద్ధి చేసే దిశగా ఈరోజు ముందుకు పోతున్నారు. గ్రామ పంచాయతీలకు రావాల్సిన నిధులన్నీ కేంద్ర ప్రభుత్వం నేరుగా ఇస్తున్నది కాబట్టే ఇక్కడ ఉన్న హైమాస్ లైట్లకు కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్లకు కానీ, అంగన్వాడీ కేంద్రాలకు కానీ, స్థానికంగా ఉన్న ప్రతి ఒక్క దానికి నిధులు సమకూర్చేదే కేంద్ర ప్రభుత్వం. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో అధికారం ఉన్న భారతీయ జనతా పార్టీ యొక్క పార్లమెంటు సభ్యులు మనము గంభీరావుపేట మండలంలో పార్లమెంటు కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కనుక ప్రజలు గమనించాలా, కాంగ్రెస్ ప్రభుత్వం వ్యక్తులను ఎన్నుకున్నట్టయితే, బలపరిచిన వ్యక్తులను ఎన్నుకున్నట్టయితే ఇక్కడ ఎలాంటి అభివృద్ధి ఉండదు. స్వయాన ముఖ్యమంత్రి పైసలు లేవన్నారు. దీన్ని మీరు గుర్తెరగాలి. ఇక ఇక్కడున్న శాసనసభ్యుని గురించి అయితే మీకు తెలుసు, సినిమాలో హీరో లెక్క. పండగలకు కొంచెం అడుక్కునేటోళ్ళు ఉంటారు. పండుగలు ఉన్నాయి కనుక అందరి ఇళ్ళల్లో పోయిన పిండి వంటకాలు ఉంటాయి, ఇంటింటికి పోతే ఏమైనా దానం చేస్తారనే విధంగా ఎలక్షన్లు అనగానే ఇటు ఇటు తిరుగుతాడు ఆయన. ఎలక్షన్ అనగానే ఓట్ల పండుగ రాగానే బిచ్చగాళ్ళ లెక్క ఇటు ఇటు తిరుగుతాడు ఆ శాసనసభ్యుడు. ఇక్కడున్న ఓట్ల నేర్కోవడానికి ఇక్కడున్న రైతులు అన్నమో రామచంద్ర అని కళ్ళాలలో వండుకుంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో తిరుక్కుంటూ నేను ఒక వంద ఇరవై ఐదు ఎకరాలు శంశాన్ ఘాట్లకు ఇచ్చిన, నేను దానికి ఇచ్చిన, దీనికి ఇచ్చిన. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఒక్క రోజు నిద్ర తీసిన పాపాన వాళ్ళే మన ఎమ్మెల్యే. కనుక ప్రజలందరూ గుర్తెరగాలే, ఈ గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేయడం కోసం భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉన్నది. వివిధ రకాలైన నిధులను తీసుకురావడానికి, కేంద్రం యొక్క గ్రామీణ సడక్ యోజన కింద రోడ్లను పెట్టడానికి, సిఎస్ఐఎఫ్కి వెళ్ళి, సిఆర్కి వెళ్ళి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వెళ్ళి రోడ్లను పెట్టుకోవడానికి. వీటన్నింటికి గౌరవ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి నేతృత్వంలో గ్రామ పంచాయతీల అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. తప్పకుండా ఈ గంభీరావుపేట మండల ప్రజలందరూ మంచి నిర్ణయాన్ని తీసుకోవాలని చెప్పి పాత్రికేయ మిత్రుల ద్వారా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులందరినీ గెలిపించగలరని కోరుతున్నాం. భారత్ మాతాకి జై.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.